జిల్లాలోని అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేయడమే లక్ష్యంగా గ్రామసభలు నిర్వహిస్తున్నట్లు sangareddy జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. బుధవారం జిల్లాలోని చౌటకూర్ మండలం బద్రిగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభకు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, మునిపల్లి మండలం బుదేరా గ్రామంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్లు వేరువేరుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసిన గ్రామసభలలో జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లు మాట్లాడారు. ఈ నెల 26వ తేదీ నుండి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద లబ్ధి పొందేందుకు గాను అర్హులైన ప్రతి ఒక్కరు గ్రామ సభలను సద్వినియోగం చేసుకోవాలని గ్రామస్తులకు సూచించారు. ఈ నెల 26వ తేదీ నుండి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను ప్రారంభించనున్నట్లు తెలిపారు. సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, ముసాయిదా జాబితాలో పేర్లు రాని వారు ఎలాంటి ఆందోళనకు, అపోహలకు గురి కావలసిన అవసరం లేదన్నారు. అర్హత కలిగిన వారందరూ కూడా మళ్లీ గ్రామ సభలో లేదా ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా పాలన సేవా కేంద్రాలలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు తదితర పథకాల కోసం వచ్చిన ప్రతి దరఖాస్తును పరిశీలించి అర్హులందరికీ లబ్ధి చేకూరుస్తామని భరోసా కల్పించారు. ఈ మేరకు గ్రామాలలో అర్హులైన వారు ఆయా సంక్షేమ పథకాల కింద దరఖాస్తులు చేసుకునేలా విద్యావంతులు, యువకులు, గ్రామ పెద్దలు చొరవ చూపాలని సూచించారు. గ్రామసభలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయని తెలిపారు. అర్హులైన అందరికీ పథకాలు వర్తిస్తాయని, ఇదొక నిరంతర ప్రక్రియ అని గ్రామస్తులకు తెలిపారు. ప్రజలు ఈ సభలను ఉపయోగించుకుని తమ అర్హతను నిర్ధారించి పథకాల లబ్ధి పొందాలని సూచించారు. పంటలు సాగు చేస్తున్న ప్రతి రైతుకు ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ఎకరానికి 12,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తుందని అన్నారు. సాగు భూమిలేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా క్రింద ఒక్కో విడత 6,000 రూపాయల చొప్పున రెండు విడుదలకు 12,000 రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడం లేదా తొలగించడం జరగలేదని అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులను జారీ చేయడాన్ని ప్రధాన లక్ష్యంగా పెట్టుకుందని పేర్కొన్నారు. అర్హుల నిర్ధారణ కోసం సామాజిక ఆర్థిక సర్వే, మీ సేవా దరఖాస్తులు, గ్రామ సభలు, వార్డు సభల ద్వారా అందిన దరఖాస్తులను స్వీకరించి సమగ్రంగా పరిశీలన జరుపుతున్నామని తెలిపారు.
ప్రతి అర్హుడికి రేషన్ కార్డులు అందించేందుకు పారదర్శకంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రభుత్వం అర్హులైన సభ్యులకు సర్వే ఆధారంగా ఎంపిక చేసిన లబ్ధిదారుల వివరాలను వార్డు, గ్రామ సభలో అందరి సమక్షంలో చదివి వినిపించడం జరుగుతుందని అన్నారు. ఎక్కడ కూడా నిర్లక్ష్యానికి తావు లేకుండా అధికారులందరూ అత్యంత జాగ్రత్తగా ఈ ప్రక్రియను సజావుగా నిర్వహించాలని పేర్కొన్నారు. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజల అభివృద్ధికి ఎంతో దోహదపడతాయని చెప్పారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు గ్రామ, వార్డు సభలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయని పేర్కొన్నారు. లబ్ధిదారుల పేర్లు లిస్టులో రాకపోతే ఎటువంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని, గ్రామ, వార్డు సభలో మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని, సంబంధిత సమస్యలను పరిష్కరించడానికి అధికారులు ఎప్పుడూ అందుబాటులో ఉంటారని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ లబ్ధి చేకూర్చేందుకు కృషి చేస్తామన్నారు. గ్రామసభల తరువాత కూడా తహసీల్దార్, మున్సిపల్ కార్యాలయాల్లోని ప్రజా పాలన కేంద్రాలలో ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. ఈ కార్యక్రమాలలో ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. sangareddy పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలకు శుభవార్త. sangareddy పట్టణంలో నూతనంగా doctor Rakesh neuro super speciality hospital ప్రారంభించడం జరిగింది. ప్రముఖ వైద్య నిపుణులు, neuro physician Shri doctor Rakesh Reddy, MBBS, MD, DM, neurology గారి ఆధ్వర్యంలో తలనొప్పి, మైగ్రెయిన్, పక్షవాతం, నడుము నొప్పి, మెడనొప్పి, కాళ్ల తిమ్మిర్లు, మతిమరుపు, వణుకుడు జబ్బు, తల తిరగడం, బ్యాలెన్స్ సమస్యలు, స్పృహ కోల్పోవడం, మెదడువాపు వ్యాధి, నిద్రలేమి సమస్యలు, కండరాల బలహీనత, రక్తపోటు మరియు అన్ని రకాల సాధారణ జబ్బులకు వైద్య చికిత్సలు చేయడం జరుగుతుంది.
వేలు ఇవ్వడం జరుగుతుంది. అలానే కొత్త రేషన్ కార్డ్స్ మరియు ఇందిరమ్మ ఇండ్లు, ఈ 4 పథకాలకు సంబంధించి కూడా నేను ఈరోజు గ్రామ సభలో మీ అందరి ముందు కూడా ఏవైతే దరఖాస్తులు సమర్పించారో వాటి డీటెయిల్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. మరి రైతు భరోసాలో ఇందాక కొంతమంది డౌట్లు అడగడం జరిగింది. సో రైతు భరోసాలో ఏమంటే ఆల్రెడీ ముందు రైతు బంధు వస్తూ ఉన్న వాళ్ళలో ఎటువంటి భూములలో అయితే పరిశ్రమలు వచ్చాయో, ఎటువంటి భూములలో అయితే రోడ్లు ఉన్నాయో, ఫంక్షన్ హాల్స్ ఉన్నాయో, ఇండ్లు ఉన్నాయో, లేఅవుట్స్ ఉన్నాయో అటువంటి భూములు మాత్రమే అవి వ్యవసాయ యోగ్యం కానివి కాబట్టి ఆ ఒక్కటే పక్కన పెట్టి మిగతా భూములన్నింటినీ కూడా యథాతథంగా రైతు భరోసా అన్నది 12,000 ప్రతి ఎకరానికి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఆత్మీయ భరోసాలో కూడా ఇందాక పేర్లన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది. ఎటువంటి భూమి లేని వాళ్లకు మాత్రమే, వ్యవసాయంలో కూలీలుగా పనిచేసే వారికి మాత్రమే ఈ పథకం అన్నది ఈ పథకంలో బెనిఫిట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో చదివిన లిస్టులో ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నా మీరు కౌంటర్స్ ఏర్పాటు చేశాము, దాంట్లో మీరు అబ్జెక్షన్స్ అన్ని కూడా ఇవ్వచ్చు. తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఏవైతే మనకు ఇంతవరకు అప్లై చేసుకొని ఉన్నారో, మీ సేవలో అప్లై చేసుకొని ఉన్నారో ఆ లిస్ట్ అంతా కూడా చదివి వినిపించడం జరిగింది. ఇంకా కూడా మేము ఇంకా అప్లై చేసుకోలేదు, మా ఇంట్లో పిల్లలు పెద్దగా అయినారు, వాళ్ళు పెళ్ళిళ్ళు అయినాయి, వారికి సపరేట్ కార్డు కావాలి, లేదంటే పిల్లలు పుట్టారు సో వాళ్ళ పేర్లు ఎక్కించాలి, ఇటువంటివి ఎటువంటి రిక్వెస్ట్ ఉన్నా కూడా మీరు ఇప్పుడు దరఖాస్తులు ఈ గ్రామ సభలో మీరు సమర్పించరు. మీరు సమర్పించేటప్పుడు పూర్తి డీటెయిల్స్ వివరాలు అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ కుటుంబంలో హెడ్ ఆఫ్ the family ఎవరున్నారు, వారి ఆధార్ కార్డు, కుటుంబంలో ఎవరెవరికి రేషన్ కార్డు కావాలి, వారి పేర్లు, ఆధార్ కార్డులు, ఇవన్నీ కూడా పూర్తి డీటెయిల్స్ మీరు దరఖాస్తు కౌంటర్లో సమర్పిస్తే అవన్నీ కూడా లిస్ట్లో యాడ్ చేసుకొని వెరిఫికేషన్ చేయడం అన్నది జరుగుతుంది. అలానే ఇందిరమ్మ ఇల్లు కూడా పోయిన సంవత్సరం జనవరిలో ఏవైతే ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నారో మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి అని, అవన్నీ కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ కి మొన్న డిసెంబర్ నెలలో చేయడం జరిగింది. మరి ఇందాక కొందరు ఇద్దరు ముగ్గురు చెప్పడం జరిగింది మా పేరు రాలేదని. మరి అవన్నీ కూడా మీరు ఒకసారి కౌంటర్లో మీ పేరు, ఆధార్ నెంబర్ తో పాటు మీరు దరఖాస్తు ఇస్తే అవి కూడా మనం లిస్ట్ లో యాడ్ చేసుకొని వెరిఫై చేయడం అన్నది జరుగుతుంది. కాబట్టి ఎటువంటి అపోహలు అవసరం లేదు. ప్రతి అర్హులకు కూడా రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు వర్తించే విధంగా వచ్చే విధంగానే ప్రభుత్వం నియమాలు అన్నవి చేస్తున్నారు. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అన్నది తప్పకుండా వస్తుంది. కాబట్టి మీ డీటెయిల్స్ అన్ని కూడా కౌంటర్లో సబ్మిట్ చేయాలి. ఒకవేళ ఈరోజు గ్రామ సభలో మీరు పార్టిసిపేట్ చేయలేకుండా ఉన్నా కూడా పర్లేదు, ప్రతి మండల కేంద్రంలో కూడా ప్రజాపాలన సేవా కేంద్రాలు అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలు ప్రతిరోజు కూడా ఆఫీస్ టైమింగ్స్ లో మీకు అందుబాటులో ఉంటాయి. సో మీరు వెళ్ళి ఈ రోజు ఇవ్వలేకపోయినా కూడా ఈ పూర్తి డీటెయిల్స్ తో ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా మీరు రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ దరఖాస్తు అనేది అక్కడ కూడా మీరు ఇవ్వచ్చు.
కాబట్టి ఈ ప్రజాపాలన సేవా కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడే మీరు దరఖాస్తు ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వండి, లిఖిత పూర్వకంగా ఇవ్వండి. మా వాళ్ళు రిజిస్టర్ పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా నోట్ డౌన్ చేసుకుంటారు. అవన్నీ కూడా ఖచ్చితంగా వెరిఫై చేస్తారు. సో ప్రభుత్వ పథకాలు ఇవ్వడం అన్నది ఇది నిరంతర ప్రక్రియ. సో ఇప్పుడే ఇచ్చేసి ఇప్పుడే ఫైనల్ చేయడం అన్నది ఉండదు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అన్నవి అందిస్తాము. కాబట్టి ఎటువంటి అనుమానాలు, అపోహలు పెట్టుకోకుండా మీ దరఖాస్తులన్నీ కూడా మీరు ఇవ్వాలని కూడా నేను కోరుతున్నాను. Thank you.